హాయ్ అండి, welcome back to Shirisha kitchens. చల్ల చల్లని వెదర్కి వేడి వేడిగా మక్కగారెలు చేసుకుంటే ఎంత బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మక్క గారెల కోసం కావాల్సిన పదార్థాలు: శనగపిండి, మక్కలు, రెండు పచ్చిమిర్చీలు, ఉల్లిగడ్డ, కొద్దిగా కరివేపాకు. ముందుగా మనం మక్కల్ని మిక్సీ పట్టుకుందామండి. అందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా శనగపిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. మీకు అవసరం అనుకుంటే ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే అదే వాటర్ సరిపోతుందండి. ఇందులోకి కొద్దిగా వంట సోడా, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. మొత్తం అంతా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం పక్కన ఆయిల్ పెట్టేసుకుందామండి. ఈ ఆయిల్ వేడెక్కేంత వరకు ఒక ఆకు పైన ఇలా చిన్న బాల్లా చేసుకొని ఇలా సన్నగా ప్రెస్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదండి, ఎంత ఈజీగా చేసేసుకున్నాము మన మక్కగారెలు. ఈ చల్ల చల్లని వెదర్కి వేడి వేడిగా మక్కగారెలు. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching Shirisha Kitchens.